Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగము కీర్తనల గ్రంథం నూట నలభై మూడవ అధ్యాయం ఐదవ వచనం. పూర్వదినములు జ్ఞాపకం చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను, నేను నీ చేతుల పని యోచించుచున్నాను. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా, గుర్తుంచుకోండి ప్రియులారా, గతంలో దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలు, గత పరిస్థితి నీది ఎటువంటిది, గతంలో తినటానికి లేని పరిస్థితి, ఉండటం లేని పరిస్థితి, ఎవరు నిన్ను పట్టించుకోలేని పరిస్థితి, నీ జీవితం గందరగోళం గతం. కానీ దేవుడు మంచి జీవితాన్ని ఇచ్చాడు, మర్చిపోయారా? ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకుంటాను ప్రియులారా. ఒక ధనవంతుడు, భక్తిపరుడు. ధనం ఉంది కానీ దేవుని యందు భయభక్తులు కూడా చాలా ఉన్నాయి. అట్లాగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని స్తుతించుకునే వ్యక్తి ఖచ్చితంగా దేవుని ఆదా ఆరాధన చేస్తాడు, ఆదివారం చర్చికి వెళ్తాడు, అన్నీ అద్భుతం. దానికి తగినటువంటి ధనం కూడా ఆయన దగ్గర ఉన్నది. ఆశీర్వదించబడిన వ్యక్తి. అలా ఒక రోజున కారులో వెళ్తూ ఉన్నాడు. అలా కారులో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆయన మార్గంలో వెళ్తూ ఉండగా ఆయనకొక సంఘటన ఆయన కంటిలో పడింది. ఆ సంఘటన ఆయన హృదయాన్ని ఎంతగానో కదిలించింది. ఏమిటా సంఘటనని మనం చూసినట్లయితే, ఒక బాలుడున్నాడు, చాలా మురికి గుడ్డలు వేసుకున్నాడు, బట్టలన్నీ మురికి, చాలా చిన్న వయసులో ఉన్నాడు, మరి తినటానికి తిండి లేని పరిస్థితిలో ఉన్నాడు. ఆ చిన్న బాలుడు ఆ పెంటకుప్ప మీద కూర్చుని ఆ పెంటకుప్ప మీద ఉన్నటువంటి ఎంగిలి ఆకులు ఏవైతే మరి తినేసి పడేస్తారో ఆ ఎంగిలి ఆకుల్లో ఉన్నటువంటి ఆహారాన్ని తింటూ ఉన్నాడు. ఈ యొక్క ధనవంతుడు భక్తిపరుడు కారులో వెళ్తూ ఈ యొక్క సంఘటనను మరి కళ్ళారా చూశాడు. చిన్నవాలుడు చిన్న బాలుడు తినటానికి తిండి లేక తిని పడేసిన ఎంగిలి విస్తరలో ఉన్నటువంటి ఆ అన్నం మెతుకులను తీసుకుని తింటూ ఉన్నాడు. దీని అంతటిని మరి ఆ వ్యక్తి సెల్ ఫోన్లో రికార్డ్ చేశాడు. ఈ సంఘటన అంతా చూ చూశాడు. తను వెంటనే దాన్ని రికార్డ్ చేసుకున్నాడు, ఫోటోలు తీశాడు.
ఆ చిన్న పిల్లవాని యొక్క ఎముకలన్నీ బయటకు కనిపిస్తూ ఉన్నాయి. కళ్ళు బాగా లోతుకుపోయాయి, బక్క చిక్కిపోయాడు. మరి ఇవన్నీ ఆయన ఆ వీడియో తీసుకున్నాడు, సెల్ ఫోన్లో మరి ఫొటోస్ తీసుకున్నాడు, వీడియోస్ తీసుకున్నాడు. అంత దగ్గర పెట్టుకుని ఏం చేశాడంటే కారు ఆపి ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడి, నీకెందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఏంటి ఇలా చేస్తున్నావు అని చెప్పి మరి ప్రేమతోటి ఆ అబ్బాయిని దగ్గరికి తీసుకుని తన కారులో ఎక్కించుకున్నాడు. నీకు భోజనం పెడతానరా అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి చక్కటి మరి స్నానం అది చేపించి భోజనం పెట్టి బట్టలు ఇచ్చి మరి అదే ఇంట్లో కొంతకాలంగా ఉంచుకొని మరి స్కూల్లో వేయించి చదివించి తన సొంత కుమారుడిగా దత్తత తీసుకున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా సొంత కొడుకు వలె ప్రేమించడం మొదలుపెట్టాడు, చదివించడం మొదలుపెట్టాడు. కుమారుడు నెమ్మది నెమ్మదిగా ఎదిగి పెద్దవాడవుతూ వచ్చాడు, చక్కటి స్థితిలోకి వెళ్ళాడు. కొంతకాలానికి చిన్న బాలుడు కాస్త పెద్దోడయ్యాడు. ఈ యొక్క భక్తుడు పెద్ద వ్యక్తి కాస్త ముసలి వ్యక్తిగా మార్చబడిపోయాడు. బాలుడు పెరిగి పెద్దవాడైపోయాడు. క్రొవ్వినటువంటి ఏనుగు వలె అతడు దీనస్థితిలో నుంచి లేవనెత్తబడినటువంటి మరి స్థితిలోకి వెళ్ళిపోయాడు, ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు. కానీ రోజులు గడిచే కొద్దీ అసలు ఈ యొక్క బాలుడు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో తెలియలేదు. ఎందుకంటే ధన సమృద్ధి వచ్చింది, మంచి స్థితిలోకి వెళ్ళిపోయాడు. మరి పెంచినటువంటి తండ్రిని కూడా నిర్లక్ష్యం చేయటం మొదలుపెట్టాడు. తండ్రి ప్రేమను తిరస్కరించడం మొదలుపెట్టాడు. వ్యసనాలకు బానిస అయిపోయాడు. త్రాగుడు, సిగరెట్ ఇవన్నీ కూడా అలవాటు వచ్చేసాయి. ఇంకా తండ్రి మాట వినడం లేదు, తండ్రిని లెక్క చేయటం లేదు. ఇంకా తండ్రినే ఇంటి నుంచి గెంటేటువంటి పరిస్థితులు వచ్చేసాయి. తండ్రి ఏం చెప్పినా కూడా మరి చిరాకు అనిపిస్తుంది. తండ్రి మాటలు అతనికి విసుగు పుట్టిస్తూ ఉన్నాయి. ఇంకా ఇటువంటి వాడింట్లో ఉండటం ఎందుకు అని చెప్పి ఈ యొక్క ధనవంతుణ్ణి, ఈ యొక్క బాలుడు పెద్దవాడయ్యాడు కాబట్టి ఇప్పుడు గంటేలు బయటకు అన్నటువంటి ఆలోచనతో ఉన్నాడు. ఒకరోజు ఫుల్గా తాగి సిగరెట్ కాల్చుకుంటూ ఇంట్లో ప్రవేశించాడు. ఈ యొక్క మరి తండ్రి పెంచాడు, పెంట మీద ఉన్న వ్యక్తిని పెంచింత గొప్ప చేశాడు. ఇదంతా చూసినటువంటి తండ్రి సహించలేకపోయాడు సహించలేకపోయాడు. చాలా హృదయం బాధతో వేదంతో నిండిపోయింది. వెంటనే పరిగెత్తుని వెళ్ళి తన ఆ యొక్క బీరువాలో ఆ లాకర్లో దాచినటువంటి ఒక సెల్ ఫోన్ను తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చి ఆ కుమారుని పిలిచాడు. నాన్న ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇట్లా రా అని చెప్పి పిలిచాడు. వచ్చాడు. వెంటనే ఆ యొక్క ఫొటోసు ఆ వీడియోస్ చూపించాడు. చూపించి, ఈ వీడియోలో ఈ ఫొటోస్లో ఉన్నది ఎవరో గుర్తించగలుగుతావా, ఒక్కసారి చూడగలుగుతావా అని చెప్పి చూస్తే, అప్పటికే వయసు కొంచెం మరీ చిన్నవాడు కాదు కాబట్టి వెంటనే ఆ ఫొటోస్ ఆ వీడియో చూసినటువంటి ఆ వ్యక్తి నిర్ఘాంతపోయాడు అనమాట. ఎందుకంటే తన యొక్క స్థితి ఆ ఫోటోలో స్పష్టంగా అర్థమవుతుంది. తను ఎవరో ఆ యొక్క వీడియోలో స్పష్టంగా తెలుస్తుంది. ఒకప్పటి బెగ్గర్, అడుక్కునేటువంటి వ్యక్తి, ఒకప్పుడు పెంట కుప్పల మీద ఎంగిలి మెతుకులు తినేటువంటి వ్యక్తి ఇతనే. సో తన పాత రోజులన్నీ గుర్తొచ్చాయి, తన పాత జీవితం అంతా గుర్తొచ్చింది. ఏ యోగ్యత లేనటువంటి నన్ను ఈ రోజున ఈ స్థితిలో మరి ఉంచింది నా తండ్రి, నా తండ్రి ప్రేమ, నన్ను ప్రేమించి యోగ్యత లేని నాకు ఈ స్థితిని తీసుకొచ్చాడని చెప్పి మరి వెంటనే ఆ యొక్క జ్ఞానోదయం జరగడం జరిగింది. తండ్రిని పట్టుకుని ఏడ్చి క్షమించమని చెప్పి అడిగి తండ్రిని ప్రేమించడం మొదలుపెట్టాడంట. హల్లెలూయా. బుద్ధి మారిపోయిందంట, ఇంకా మంచి బుద్ధి బుద్ధి వచ్చిందంట. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ప్రభు చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోవద్దని చెప్పి పరిశుద్ధ గ్రంథం మరలా మరలా జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రభు చేసినటువంటి కార్యము అను పూర్వము జరిగిన నీ ఆశ్చర్యకార్యములను నేను మనసునకు తెచ్చుకుందును అని దావీదు రాశాడు. డెబ్బై ఏడో కీర్తన పదకొండవ వచనం. హల్లెలూయా. ఏంటంటే ప్రభు చేసిన కార్యము అను పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకుందును. కాబట్టి దావీదు వలె మనం కూడా దేవుడు నీ జీవితంలో చేసిన గతంలో చేసిన అద్భుతాలు మర్చిపోవద్దు, గతంలో చేసినటువంటి కార్యాలు మర్చిపోవద్దు, మనసునకు తెచ్చుకుని ప్రభువును స్తుతించండి. అటువంటి భాగ్యం ఈ వాక్యం వినిచిన వారందరికీ పరిశుద్ధాత్మను అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.